Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం నుండి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 7వ తరగతి అర్హతతో 53 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, అప్లికేషన్ విధానము, అలాగే ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి నోటిఫికేషనే విశాఖపట్నం జిల్లాలో విడుదల చేశారు అంగన్వాడీ వర్కర్ ఉద్యోగాల భర్తీ కోసం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇదే విశాఖపట్నం జిల్లాలో ఇదే జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం నుండి అంగన్వాడీ హెల్పర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాల భర్తీకి జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తారు. మీ జిల్లాలో కూడా నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే మన ఛానల్లో చెప్పాలి అనుకునేవారు కింద కామెంట్ బాక్స్లో మీ జిల్లా పేరు కామెంట్ చేయండి. క్వాలిఫికేషన్స్ అనేవి మీకు ఉన్నాయా లేదా అనేది ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ మనం చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్ పోస్టులను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారండి. భర్తీ చేస్తున్న మొత్తం పోస్టుల సంఖ్య 53. వీటిలో భీమునిపట్నం డివిజన్లో భీమునిపట్నం ప్రాజెక్టులో 11 పోస్టులు ఉన్నాయి. అలాగే విశాఖపట్నం డివిజన్లో పెందుర్తి ప్రాజెక్టులో 21 పోస్టులు, విశాఖపట్నం ప్రాజెక్టులో 21 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 53 వేకెన్సీస్ని రిక్రూట్ చేయడానికి దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ పరంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పోస్టులకు స్థానికంగా నివసిస్తున్నటువంటి వివాహిత స్త్రీ అభ్యర్థులు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా 7వ తరగతి పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ 7వ తరగతి ఉత్తీర్ణత పొందని వారు ఉంటే అంతకంటే తక్కువ చదువుకున్న వారిని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. జూలై 1, 2025 నాటికి 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఏజ్ అయితే ఉండాలి. ఏ జిల్లాలో అయినా సరే క్వాలిఫికేషన్స్ అనేవి ఇలానే ఉంటాయి. ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రాలకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రముల పోస్టులకు 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలని చెప్పాను కదా. ఒకవేళ 21 సంవత్సరాలు ఉన్నటువంటి వారు లేకపోతే 18 సంవత్సరాలు ఉన్నవారిని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఎలాంటి ఎగ్జామినేషన్ కూడా ఉండదు. వాళ్ళకి ఒక ప్యాటర్న్ ఉంటుంది, దాని ప్రకారమే మార్కులు కేటాయింపిస్తారు. అయితే ఒక మౌఖిక ఇంటర్వ్యూ మాత్రం తప్పనిసరిగా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పారామీటర్స్ ప్రకారమే మార్కులు కేటాయింపు అయితే చేస్తారు. చివరిలో ఇక్కడ చూడండి, 20కి మౌఖిక ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా ఒక 100 మార్క్స్ గాను ఇందులో 10వ తరగతిలో వచ్చిన మార్కులకి, అలాగే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ లేదా కృషి లేదా pre school management training centre intermediate board వారిచే మీకు ఆ సర్టిఫికేట్ కలిగి ఉంటే కొన్ని మార్కులు, వితంతువులు అయితే ఒక 5 మార్కులు, మైనర్ పిల్లలు కలిగిన వితంతువులకి 5 మార్కులు, పూర్తి అనాథ లేదా క్రషి లేదా హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించి మంచి నడవడిక సత్పరతన సర్టిఫికేట్ ఉంటే ఒక 10 మార్కులు, వికలాంగులైతే ఒక 5 మార్కులు అలా కేటాయించడం అయితే జరుగుతుంది. మరి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేసి సెలెక్ట్ అయితే మీకు నెలకు 7,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వడం అయితే జరుగుతుంది. స్థానికంగా మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ వేకెన్సీ ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడే పోస్టింగ్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీరేం చేయాలంటే మీరు నోటిఫికేషన్తో పాటు ఇచ్చిన అప్లికేషన్ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత వీళ్ళు నోటిఫికేషన్లో అడిగినటువంటి అన్ని డాక్యుమెంట్స్ పైన కూడా ఏదైనా ఒక గజిటెడ్ అధికారి చేత సంతకం చేయించండి. అప్లికేషన్కి జతపరచండి. అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మీరు నేరుగా కానీ పోస్ట్ ద్వారా కానీ అప్లికేషన్ అయితే అందజేయచ్చు. మీరు స్వయంగా వెళ్ళి సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 14 వరకు అప్లై చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ఉంది. మీ యొక్క అప్లికేషను సంబంధిత శిశు అభివృద్ధి పథకపు అధికారి వారి కార్యాలయంలో అందజేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి వేకెన్సీస్ అనేవి ప్రాజెక్టు పేరు, అలాగే సెక్టరు, విలేజ్ లేదా వార్డుకి సంబంధించి ఆ అంగన్వాడీ సెంటర్ పేరేమిటి, కోడ్ ఏమిటి, అదేవిధంగా మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మీ లొకేషన్లో పోస్ట్ ఉందా అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయండి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే. సో ఇది ఫ్రెండ్స్ మనకి నోటిఫికేషన్ డీటెయిల్స్. డిస్క్రిప్షన్లో నేను నోటిఫికేషన్స్ అన్నీ డౌన్లోడ్ చేయడానికి లింక్ ఇచ్చాను కాబట్టి క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేసేయండి. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి నోటిఫికేషన్స్ ఇంకా ఏమైనా ఉంటే ఛానల్లో చెప్తాను కాబట్టి మీ జిల్లా పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.